ఇవాళ హిందూపూర్లో అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయం మీద దుండగుల్లాగా రౌడీల్లాగా దాడులు చేశారు. నిజంగా ఇదే ఆలోచన ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి బాలకృష్ణ గారు మన జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్న రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు హట్టయ్యి దాడి చేయాలనా లేదా? అంటే నేను ఒకటి రాజకీయంగా కొన్ని విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తే బాగుంటది. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పేసి ఏదో మీ రెడ్ బుక్ రాజ్యాంగం అనుకొని విచ్చలవిడిగా వెళ్ళిపోయి కార్యాలయాన్ని, అక్కడ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల్ని, దీనివల్ల మీకు ఏదన్నా ఆనందం పొందుతుందనంటే పొందండి. సో డెఫినెట్ గా అన్ని రోజులు ఒక రో ఒక రోజులాగా ఉండవు కదా. బళ్ళు ఓళ్ళు అవుతాయి, ఒళ్ళు బళ్ళు అవుతాయి. రాజకీయంలో శాశ్వత గెలుపు ఉండదు, శాశ్వత ఓటమి కూడా ఉండదు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని పాపం అక్కడ ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళు పొద్దున్నేసే అందరి మొహాలు అందరూ చూసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అడ్డగోలుగా మనం ఇష్టాచారంగా రోడ్డిల్లాగా వెళ్ళిపోయి ఆఫీస్ బద్దలు కొట్టేశామని మీరు సంబరపడితే రాబో రోజులలో ఇప్పుడు ఒక చర్య ఒక చర్యకి ప్రతి చర్య డెఫినెట్ గా ఉంటది.